అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మన యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి మహిమ చెల్లిస్తా ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు నేను హిందీ వర్తమానాన్ని ఇవ్వాలని ఆశపడతా ఉన్నాను. అయితే దానికి ముందుగా తెలుగులో నాతో మీతో దేవుడు కొన్ని విషయాలు మాట్లాడాలని ఆశపడతా ఉన్నాడు. యెషయా గ్రంథము 41:10, 11, 13. ఈ అంశం నేను ఎందుకు తీసుకున్నాను అంటే, భయం. భయం అనేది చాలా రకాలుగా ఉంటుంది. ఆ భయము ఏ విధంగా అంటే, మనం ఎవరి ద్వారానో లేదా దేని ద్వారానో లేదా పరిస్థితుల ద్వారానో కొన్ని సందర్భాలలో భయపడతా ఉంటాం. మనం ఒక చోటుకు వెళ్ళాలి, ఒంటరిగా వెళ్ళడానికి భయం. ఎందుకంటే అక్కడ లేదా ఆ దారిలో ఆ చీకటిలో ఏదైనా దురాత్మ ఉందేమో, లేదంటే ఆ చీకటిలో ఎవరైనా సరే నన్ను వెంబడించి నన్ను హింసిస్తారనో, లేదా నన్ను ఇబ్బంది పెడతారనో, లేదా మరణకరమైన పరిస్థితులు ఏమైనా వస్తాయనో ఒక భయం. ఇంకొక భయం ఏంటి అంటే, మనం కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. ఆ పనులు చేయడానికి కావలసిన సామర్థ్యము లేకపోయినప్పుడు, లేదా ఆ పనులు పూర్తి చేయడానికి కావలసిన సరైన అవగాహన కానీ, లేదా దాని విషయంలో ప్రోత్సాహము కానీ, లేదా ఆ పని నేర్చుకోవడానికి కావలసిన శక్తి సామర్థ్యము జ్ఞాపకశక్తి కానీ మనకు లేనప్పుడు, ఆ పని మనమే చేయాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా భయపడతాం. ఇదొక రకం భయం. ఇంకొక భయం ఏంటి అంటే, రేపు ఏమవుతుందో, నేను రేపు ఎలా దాన్ని జయించగలను, భవిష్యత్తును నేను ఎలా రీచ్ అవ్వగలను, నాకంటూ కొన్ని కలలున్నాయి, వాటిని ఎలా నేను నెరవేర్చుకోగలను, నేను ఇప్పటికే చాలా నష్టపోయాను, ఇప్పటికే నేను ఆర్థికంగాను అలాగే సామాజికంగాను అలాగే కుటుంబ పరంగాను నేను సంతోషాన్ని కోల్పోయాను, సమాధానాన్ని కోల్పోయాను, ప్రేమను కోల్పోయాను, అలాగే గౌరవాన్ని కోల్పోయాను, ఇంటిలో నాకంటూ స్థానం లేదు, ఇంకా ఫ్యూచర్ అంటే భవిష్యత్తులో నేను ఎలా ముందుకు సాగగలనని చెప్పి భయపడతా ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి ఒక్కరికి ఒక్కటే సమాధానము, నీ రక్షకుడు, నీ దేవుడు, నిన్ను చూచుచున్నవాడు, నిన్ను నీ తల్లి గర్భమందే తయారు చేసినటువంటి ఆ సృష్టికర్త నిన్ను ధైర్యముగా ఉండమని చెప్తా ఉన్నాడు. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10, 11, 13 వచనాలు చూసినట్లయితే, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షించక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము. ఇక్కడ అబ్రహాముకి అలాగే ఇస్సాకు, యాకోబుకి దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానము ఏమై ఉందో తెలుసా ప్రియులారా? నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షించగా ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును అని దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనలో ఉండాల్సిందేంటి అంటే, ఒకటి నీతి, రెండు ధైర్యము. నీ పరిస్థితులు ఎలా ఉన్నా సరే అవి మారిపోతాయి. వాటిని మార్చుటకు నేను ప్రకటిస్తున్న జీవము గల దేవుడు సిద్ధహస్తుడు. ఇప్పుడు అనుకోవచ్చు, ఇప్పుడు నాకెందుకు భయం, ఇప్పుడు నేను ఎందుకు ఇలా ఉన్నాను అనేసి అంటే, ఒకటే, నీలో నీతి కొదువగా ఉందేమో. నీతి లేదని నేను చెప్పను, ఎందుకంటే నిన్ను దేవుడు పిలుచుకున్నాడని దేవుని యొక్క స్వరము నీ చెవులకు నీ హృదయానికి చేరుతుంది అంటే అర్థము ఖచ్చితంగా దేవుని ప్రణాళికలో నువ్వు ఉన్నావని దేవుడి రక్తం ద్వారా, యేసుక్రీస్తు వారు తన రక్తం ద్వారా నిన్ను కడిగి శుద్ధీకరించి తన ఆత్మనిచ్చి అభిషేకాన్ని ఇచ్చి నిన్ను తన బిడ్డగా ఏర్పరచుకున్నాడు, ముద్రించుకున్నాడు. అయితే ఇప్పుడు నువ్వు అతని అంటే ఆ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క వాక్యానుసారమైన జీవిత విధానము నీలో లేకపోతే నీతి కొదువుగా ఉన్నట్టే. వాక్యానుసారమైన ప్రవర్తన మనలో లేకపోతే మనలో నీతి కొదువుగా ఉన్నట్లే. ఆ నీతి కొదువుగా ఉన్నప్పుడు అప్పుడు మనం ఖచ్చితంగా భయపడతాం. చూడండి, ఎప్పుడైతే ఆయన అంటున్నాడు, నీకు సహాయం చేయవాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. నువ్వు నీతిగా ఉండు, నిజాయితీగా ఉండు, ధైర్యంగా ఉండు. నువ్వు చెయ్యు ప్రతి ప్రయత్నము కూడాను శక్తి లోపం లేకుండా నీ జ్ఞానమును పూర్తిగా ఉపయోగించి నువ్వు చెయ్యి. దాని మీద అధికారం సంపాదించు. దానిని నువ్వు సులువుగా ఎలా చేయాలో నేర్చుకో. ఎవరినైనా సరే ఏ విధముగా కూడాను ద్వేషించక, దూషించగా నీ ప్రేమను చూపిస్తూ వారి స్థానంలో నేనుంటే ఏం చేస్తాను అని ఆలోచిస్తూ ప్రతి విషయంలో కూడాను నీ శక్తి సామర్థ్యాలను ఉపయోగించి ఇంకాస్త ఓపికతో, ఇంకాస్త సహనముతో ప్రతి పరిస్థితిని కూడాను గెట్టిన్ అయ్యే ధైర్యముతో ముందుకు సాగు. ఎందుకంటే నీ దేవుడు నీతో ఉన్నాడు. అంతేకాకుండా నిన్ను ఆదుకుంటాను అంటున్నాడు. తర్వాత చూడండి, తన దక్షిణ హస్తం నిన్ను ఆదుకుంటాను అంటున్నాడు. తర్వాత నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయం పొందెదరు. అరే, నేను ఇలాంటి వ్యక్తిని కోల్పోయాను, అరే ఇలాంటి వ్యక్తిగా నేను సహాయం చేయలేకపోయాను, ఇలాంటి వారితోన నేను సహవాసం చేయలేకపోయాను అని అనుకుంటారు. నీతో వాదించువారు మాయమై నశించిపోవుదురు. అంటే ఏ మనుషులైతే నీతో వాదిస్తారో ఆ మనిషి యొక్క స్వభావము నశించిపోతుంది, ఆ మనిషి నశించిపోడు. ఉదాహరణకి నీ శత్రువు అనుకో, ఆ వ్యక్తిలో ఉన్న శత్రుత్వం నశించిపోతుంది, వారు నీకు దాసులు అవుతారు. చూడండి, నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నీ కుడి చెయ్యి పట్టుకుంటున్నాడు. మనము మార్కెట్కి వెళ్ళినప్పుడు లేదా బయటికి వెళ్ళినప్పుడు మన కుడి చెయ్యిని మన తండ్రి పట్టుకుంటే ఎంత ధైర్యంగా ఉంటుంది, ఎంత ధైర్యంగా ఉంటుంది. మన కుడి చెయ్యి అనేసి అంటే తండ్రి యొక్క ఎడమ చెయ్యి మన చేతులు పట్టుకుంటుంది, అవునా? నేను నా చిన్న కుమారుడితో బయటికి వెళ్ళేటప్పుడు వాడు కాస్త చలాకీగా ఉంటాడు, ఇటు అటు పరిగెడతా ఉంటాడు. అందుకని మేము వాడి చేతిని గట్టిగా పట్టుకుంటాం, వాడి కుడి చేయిని గట్టిగా పట్టుకుంటాం మా ఎడమ చేతితో. ఎందుకంటే మా కుడి చేతిలో ఇంకొన్ని సామాన్లు ఏమైనా ఉంటాయని ఎడమ చేతితో వాడి కుడి చేయిని గట్టిగా పట్టుకుంటాం. ఇప్పుడు దేవుడు కూడాను నీ కుడి చేయి పట్టుకోవాలని చూస్తా ఉన్నాడు. ఇస్తావా? ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నీ చెయ్యి పట్టుకుని నడిపించాలనుకుంటున్నాడు. నీలో ఉన్న భయాన్ని, బెరుకుని, బాధని, ఇరుకుని, దుఃఖాన్ని, ప్రతి దానికి సమాధానం ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. నీ చెయ్యి ఇవ్వడంలోనే నీ యొక్క భక్తి, నీ యొక్క విధేయత, నీ యొక్క నిరీక్షణ ఆధారపడి ఉంది. నీ కుడి చేతిని దేవునికి అందించు. ప్రభువా, నాకు నువ్వు తప్ప వేరే ఆధారం లేదు. ప్రభువా, నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు. నువ్వు నన్ను ఏర్పరచుకున్నవాడువు, నువ్వు నన్ను కన్నవాడువు, నువ్వు నన్ను నీ రక్తాన్నిచ్చి కొన్నవాడువు. నేను నీ మీద ఆధారపడతా ఉన్నానని చెప్పి నీ కుడి చేయినిచ్చినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ యొక్క పరిస్థితులన్నింటినీ అన్నిటినీ సమాధానపరుస్తాడు. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధ ప్రేమికులైన తండ్రి, ఘనుడ, గొప్పవాడ, స్తోత్రములు. ఈ సమయం అందు ప్రభువా, నీ యొక్క వాక్యము చేత, నీ యొక్క వాగ్దానము చేత మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రములు. ఈ యొక్క జీవంగల మాటలు ప్రభువా మేము విని దాని ప్రకారం జీవిస్తూ నైనా మేము నీతిగా ప్రవర్తిస్తూ మా ప్రభువా మాకిచ్చినటువంటి మా పనులు కావచ్చు, మా కుటుంబం కావచ్చు, మా పరిస్థితులు కావచ్చు, మా యొక్క గురి కావచ్చు, ప్రతి దాన్ని ప్రభువా.